అండి, ప్రైజ్ the lord. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమలో పరిపూర్ణుడా, శ్రమలలో సంపూర్ణుడా, పరిశుద్ధతలో పరిపూర్ణుడా, కృపా సత్య సంపూర్ణుడా. దాసుని స్వరూపమును ధరించి నీవు చూపితివి విధేయతను. దాసుని స్వరూపమును ధరించి నీవు చూపితివి విధేయతను. నీ కాడినెత్తుకొని నేర్చుకొందునయ్యా సంపూర్ణ విధేయతను. గర్వాంధులనచి దీనులకు కృప చూపే కనికర స్వరూపుడవు. గర్వాంధులనచి దీనులకు కృప చూపే కనికర స్వరూపుడవు. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమలో పరిపూర్ణుడా, శ్రమలలో సంపూర్ణుడా, పరిశుద్ధతలో పరిపూర్ణుడా, కృపా సత్య సంపూర్ణుడా. ఈ లోకమునందు నాకెంతో ధన్యత, నిన్ను సంపాదించుకుంటినే. ఈ లోకమునందు నాకెంతో ధన్యత, నిన్ను సంపాదించుకుంటినే. వెండి బంగారములు ఉన్నవారి కంటే నా భాగ్యము ఎంత గొప్పది. ఆజ్ఞల మార్గములో నీ తోడుగా నిలచి ఇంతగా నన్ను హెచ్చించితివి. ఆజ్ఞల మార్గములో నా తోడుగా నిలచి ఇంతగా నన్ను హెచ్చించితివి. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమలో పరిపూర్ణుడా, శ్రమలలో సంపూర్ణుడా, పరిశుద్ధతలో పరిపూర్ణుడా, కృపా సత్య సంపూర్ణుడా. బలురక్షసి చెట్లలో వల్లి పద్మముల ప్రియతమా నీ కొరకు నిలిచెదా. బలురక్షసి చెట్లలో వల్లి పద్మముల ప్రియతమా నీ కొరకు నిలిచెదా. వడగాల్పులలో నే వాడిపోగా నీ చాటున దాగియుందును. నీ పాద పూజకే ప్రతిరోజు పూయుచు నీ కొరకే పరిమళించెదా. నీ పాద పూజకే ప్రతిరోజు పూయుచు నీ కొరకే పరిమళించెదా. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమలో పరిపూర్ణుడా, శ్రమలలో సంపూర్ణుడా, పరిపూర్ణుడు పరిశుద్ధుడా. Thank you అండి. Thank you so much.